అలాగే వాళ్ళ యొక్క భద్రతని కూడా బజారు పెట్టినటువంటి మద్యం పాలసీని దాదాపుగా ఇంకొక 2-3 మాసాల్లో ఈయన పదవీ కాలం ముగిపోతా ఉన్న అయినప్పటికీ కూడా ఆయన ఇచ్చినటువంటి హామీలు దేన్ని కూడా అమలు చేయనటువంటి మరి దుస్థితిలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఉంది. కేవలము ఆదాయ వనరుగా చూసేటువంటి రాష్ట్ర ప్రభుత్వము మహిళల యొక్క భద్రత పట్ల ఎందుకు ఆలోచించట్లేదో అందరూ కూడా ఆలోచించాలి. రాబోయేటువంటి ఎన్నికలు దృష్టిలో పెట్టుకున్నా కానీ ఇంకా 2-3 మాసాల కంటే ఎక్కువ లేదు. ఇచ్చిన హామీని ఇవ్వనటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం ఇంటికి సాగనంపాల్సిన మహిళలు దృఢ నిశ్చయంతో ఉన్నారు. అలాగే ప్రతిపక్ష పార్టీ కూడా ఈ రోజున హామీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మహిళల యొక్క భద్రత కోసం, మహిళల యొక్క ఆరోగ్యం కోసము ఈ మద్యం వల్ల దాదాపుగా 30% పైగా కుటుంబాలు ఈ రోజున మృత్యువాత పడుతూ ఉన్నాయి. అర్థంతరంగా ముగిసిపోయేటువంటి యువతరము వారు మరి వాళ్ళు యువతరం మృతి చెందడం వల్ల మరి యువ మహిళలు ఈ రోజున భుజస్కంధాల మీద కాపురాల్ని మోస్తున్నటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ రకంగా తాగుబోతులు ఉన్నటువంటి కుటుంబాల్లో పెరిగేటువంటి పిల్లల యొక్క మానసిక స్థితి కూడాను ఏమాత్రం కూడా ఆరోగ్యకరంగా లేనటువంటి పరిస్థితి. ఈ అన్నింటి దృష్ట్యా ఖచ్చితంగా మహిళల యొక్క భద్రత, సామాజిక భద్రత, పిల్లల యొక్క సంక్షేమము వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాబోయే ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీయే కాదు మిగతా అన్ని పార్టీలు వాళ్ళ మేనిఫెస్టోలో ఖచ్చితంగా పెట్టాలి. పెట్టిన దాన్ని అమలు చేస్తేనే తిరిగి మళ్ళా వాళ్ళ అధికారంలోకి వస్తారు. లేదంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పట్టేటువంటి దుస్థితే అందరికీ పడుతుందని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాము.